అందరికీ జై భీమ్. నేను మీ గోలా రాజమల్లు, ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు. మరి ముఖ్యంగా ఏజెన్సీలలో ఉన్నటువంటి స్థితిగతుల మీద నిజంగా ఇదొక భిన్నమైనటువంటి ఆ, బాధాకరమైనటువంటి ఆ, సమస్య. దీన్ని దయచేసి మీ అందరి ముందర పెడుతున్నా. ఇది ఒక ప్రతి ఒక్కరి బాధ్యత. ఇలా ఏజెన్సీ ప్రాంతాలలో ఎస్సీలుగా పుట్టడము అన్యాయమా, తప్పిదమా, ఇది మేము చేసుకున్న కర్మమా? ఎందుకు ఈ ఈ రకమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు కల్పిస్తూ ఉన్నాయి? దీనిపైన దయచేసి ఒక్కసారి దృష్టి పెట్టండి. ఎలా గ్రామ పంచాయతీలు పన్నెండు వేల ఏడు వందల యాభై ఒక్క గ్రామ పంచాయతీలలో నాలుగు వేల ఆరు వందల ఆ, నాలుగు నా- నాలుగు వందల అరవై ఎనిమిది గ్రామ పంచాయతీలు ఏజెన్సీ గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలలో మొత్తానికే గిరిజనులు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. అక్కడ ఈ ఏజెన్సీ చట్టాలు వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ ఎలక్షన్ జరగడం లేదు, అక్కడ అభివృద్ధి కూడా జరుగుతలేదు. అక్కడ మొత్తానికే ఒక సర్పంచ్కి ఓటేసేటువంటి పరిస్థితి లేదు. కానీ అట్లనే ఇక్కడ బీసీలు లేని గ్రామాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎస్సీలు మాత్రం అన్ని గ్రామాలలో మమేకమై బతు బ్రతుకుతూ ఉంటారు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఏజెన్సీ గ్రామాలలో ఇన్ని సంవత్సరాలుగా ఆ, ఆ, ఇప్పుడు ఒక పది గ్రామ పంచాయతీలో పది వార్డులు ఉంటే వా- ఐదు వార్డులేమో గిరిజనులకు, ఒక ఐదు వార్డులేమో బీసీలకు, జనరల్కి ఇచ్చారు. ఏ ఎస్సీలు లేరా మరి? ఎస్సీలు గిట్టంగా అక్కడ మొత్తానికే లేకుండా పోయినరా? ఒక ఒక అధికారిని మేము అడిగితే అది టూ థౌజండ్ లెవెన్ జనాభా లెక్కల పరంగా మరి మేము రిజర్వేషన్ పెట్టినామంటే టూ థౌజండ్ లెవెన్లో ఎస్సీలు అక్కడ ఏజెన్సీ గ్రామాలలో లేరా? అంతకు ముందు నుంచే ఇలా ఎస్టీలతో ఎస్సీలు మమేకమై బతుకుతున్నటువంటి సందర్భం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అదే ప- పరంగా ఎలా దా అలా యాస భాషతో కూడా మమేకమై బతుకుతారు. వాళ్ళకి ఎన్నో సేవలు చేసుకుంటూ వాళ్ళ ఇండ్ల దగ్గర పడిగాపులు కాస్తూ బతుకుతూ ఉన్నారు ఇలా. ఎందుకంటే దయచేసి ఈ రిజర్వేషన్ తీసేయడం అయితే చాలా మూర్ఖత్వం. ఇది అధికారుల తప్పితమా, ఆ ప్రభుత్వ తప్పిదమా? ఇదైతే చాలా బాధాకరం. దీని మీద అందరూ కూడా ఆ, ఆలోచించాలి. ఎందుకంటే గత నుంచి ఎన్నో రోజుల నుంచి అక్కడ రిజర్వేషన్ ఇచ్చి ఇలా ఈ టర్మ్లో మరి రిజర్వేషన్ తీసేయడం అయితే చాలా మూర్ఖత్వం, దారుణం. ఇది తప్పిదం ఎక్కడ జరిగిందో కానీ కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ గ్రామ పంచాయతీ ఎలక్షన్, ఎంపీటీసీ ఎలక్షన్ అయిపోయినాయి. మరొక్కసారి ఏజెన్సీ గ్రామాలలో అటువంటి- ఉన్నటువంటి ఆ యొక్క చట్టాన్ని మరి సవరించి అక్కడ ఎక్కడైతే తొలగించినటువంటి ఎస్సీ రిజర్వేషన్ అయితే తొలగించారో అది ఖచ్చితంగా ఆ రిజర్వేషన్ వచ్చేలాగా మరి ఆ, పెట్టాలి. ఎందుకంటే నేను గిరిజన నాయకులకు నేను చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఎందుకంటే ఏజెన్సీ గ్రామాలలో మొత్తానికే గిరిజనులు లేని గ్రామాలు ఉన్నాయి. ఆ గిరిజనులు లేని గ్రామాలలో అభివృద్ధి జరగాలి కదా. మళ్ళా ఏజెన్సీ సవరణ జరగాలంటే మొత్తం మీద మీ గిరిజనులు ముట్టుకుంటే ప్రభుత్వాలు భయపడతాయి, ముట్టుకుంటే మళ్ళీ వాళ్ళతో ఇబ్బంది అని చెప్పి చెప్పితే అర్థం చేసుకోరనే భావనే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. కానీ అక్కడ ఏజెన్సీలలో సవరణ జరగాలి. ఏ రకంగా జరగాలంటే భూములు కొనుడు అమ్ముడు అనేది ఖచ్చితంగా ఉండాలి. అక్కడ మీకున్నటువంటి భూములకు విలువ లేదు. మీరు ఇంకెవరైనా పెళ్ళిళ్ళు చేద్దామని అభివృద్ధి చేద్దామని మీ భూములకు విలువ లేక అమ్ముకున్నా కానీ అక్కడ దానికి డబ్బులు రానటువంటి పరిస్థితి. అవి కొనుడు అమ్ముడు ఉంటే ఏమైందంటే అక్కడ మంచి మంచి కంపెనీలు వస్తాయి, మంచి అభివృద్ధి జరుగుతుంది, రకరకాలుగా భూమి డెవలప్ అవుతూ ఉంటుంది. ఆ భూమి డెవలప్ అయితే మన పిల్లలకు భవిష్యత్తు కూడా ఆర్థికంగా మంచి స్థిరపడతారు. అక్కడ ఏంటంటే ఏజెన్సీ గ్రామాలలో ఖచ్చితంగా మన సర్పంచ్గా నిలిచుండే అవకాశం మీ మీకు గిరిజనులకే ఉండాలి. ఓకే, దానికి మేము స్వాగతిస్తాం. కానీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఏజెన్సీ చట్టాలు అది మీరే సర్పంచ్లో ఉండండి, బాధ లేదు. కాక కానీ అక్కడ ఏంటంటే భూమి కొనుడు అమ్ము అమ్ము అమ్మాలనే దాని మీద ఖచ్చితంగా గిరిజనులు కూడా మీరు సపోర్ట్ చేయాలి. ఆ రకంగా సపోర్ట్ చేయకపోతే ప్రభుత్వాలు డేర్ చేయలేవు, అది సవరణ చేయలేవు. ఆ రకంగా సవరణ చేయకపోతే ఇలా గిరిజనులు లేని గ్రామాలలో ఎలక్షన్ లేదు. అక్కడ కనీసం గిరిజనుల తర్వాత ఎస్టీ తర్వాత ఎస్సీలు ఉంటారు కదా, వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు కదా. వీళ్ళు లేనప్పుడు వాళ్ళు వాళ్ళు అక్కడ అవకాశం ఇవ్వాలి. ఆ రకంగా సవరణ చేయాలి. లేదా ఇట్లాంటి జనరల్గానే ఆ ఎలక్షన్ జరిపేలాగా ప్రయత్నం చేయాలి ప్రభుత్వాలు. మరి ప్రభుత్వాలు చోద్యం చూస్తున్నాయా, ఏం చేస్తున్నాయా అర్థమైతలేదు. దయచేసి ఈ ఏజెన్సీ చట్టాన్ని అయితే సవరించేటువంటి మార్గాన్ని చూడాలని మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మొత్తం దీని మీద ఒక్కసారి యుద్ధం లాగానే చేయవలసి ఉంటుంది. ఇది మనం ప్రభుత్వ తప్పితమా అధికారుల తప్పితమా తెలియదు, కానీ దీని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు మొదలు కావాలి. దయచేసి అందరం కూడా కలిసికట్టుగా ఉద్యమిస్తేనే మన ప్రభుత్వాలకు అర్థమైంది మన కష్టమేందో. ఇవాళ మా ఎస్సీల రిజర్వేషన్ తీసేయడం అయితే చాలా ఇది దుర్మార్గము. దీని మీద ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు పునరాలోచించాలి. ఎందుకంటే ఆ రిజర్వేషన్ పెట్టాలి. మరి అదే రకంగా అదే కోవాలో ఆ గిరిజన నాయకులకైతే దండం పెట్టి చెప్తా ఉన్నా, ఏజెన్సీ చట్టాలను సవరిస్తే ఇలా మీ గిరిజన జాతులు కూడా డెవలప్ అవుతాయి. ఆ ఆ రకంగా చట్టాలను సవరించేలాగా మీరు కూడా మద్దతు పలకాలని మీ మీ మీకు మేము కూడా పూర్తి మద్దతు ఇస్తాం. అందుకే దయచేసి ఈ చట్టాల సవరణలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏజెన్సీ సవరణ మీద మరి ఉద్యమించాలి. అట్టనే సేమ్ టైం ఈ ఎస్సీ రిజర్వేషన్ సరే అవి ఏది జరగకున్నా కానీ ఇప్పుడు వచ్చే ఎలక్షన్ వరకు మా ఎస్సీలకు మాత్రం ఎస్సీ రిజర్వేషన్ గ్రామ పంచాయతీ ఏజెన్సీ గ్రామ పంచాయతీలలో రిజర్వేషన్ పెట్టకపోతే తప్పకుండా ఏజెన్సీ గ్రామాల్లో ఉన్నటువంటి దళిత సోదరులు దీని మీద ఖచ్చితంగా ఉద్యమించవలసిన అవసరం ఉంది. దయచేసి అత్తే రాజ్యం సత్తే సైన్యం అన్నట్టు మనం ఇంట్లుంటే మనల్ని ఎవరు దగ్గర తీయరు. దయచేసి దీని మీద ఉద్యమించాలి, మన హక్కుని మనం సాధించాలి. మన పిల్లలకు కనీసం ఒక వార్డు మెంబర్గా నిల్చుంటే రేపు ఉప సర్పంచ్గానైనా ఒక అవకాశం వస్తుంది. పొలిటికల్గా ఎదగడానికి వార్డు మెంబర్ నుంచే మొదలు పెట్టాలి. ఆ రకంగా మనము డెవలప్ కావాలంటే ఖచ్చితంగా మన రిజర్వేషన్ ఉండాలి కదా. మన రిజర్వేషన్ తీసేసినా కానీ సో ఆ అత్తే రాజ్యం సత్య సైన్యం అన్నట్టు చూసుకుంటూ ఉండడం కాదు, దీని మీద ఖచ్చితంగా ఉద్యమించవలసిన అవసరం ఉందని సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మరి ఏజెన్సీ చట్టాలపై మాత్రం ఎస్టీలు, ఎస్సీలు, బీసీలు అందరూ కూడా ఉద్యమించవలసి ఉంది. ఏజెన్సీ చట్ట సవరణ జరగాలి. ఇవాళ ఏజెన్సీలలో గిరిజనులు డెవలప్ కావాలి, మరి అక్కడ అక్కడ వారితో మమేకమై బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ డెవలప్ కావాలని దానికి అందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా తెలియజేసుకుంటూ నేను మీ గోల రాజమల్లు. Thank you. జై భీమ్.